శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 85వ కీర్తన 8వ వచనం. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిన పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. వారు మరల బుద్ధిహీనులు కాకుందురుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసే, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ యొక్క సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన ప్రజలకు సెలవిచ్చిన మాట ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు. యెహోవా తమకు దేవుడు కాగలిగిన జనులు ధన్యులు అని సెలవిచ్చిన మాట మనం చూస్తాం. ఇక్కడ ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. శుభకార్యములు జరిగించేవాడు. అన్ని విషయములలో దేవుడు కుటుంబాలలో శుభము విజయము అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. శుభవచనము అనగానే ఓ క్రైస్తవ కుటుంబంగా, దేవుని నమ్మిన వ్యక్తిగా దేవుని ఆశీర్వాదము అని మనం గ్రహించవలెను. ఆయన ఇచ్చే ఆశీర్వాదము మానవులను గొప్పగా చేయగలదు. ఆయన నోట నుండి వచ్చే మాట ఆయన రూఢిపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన నోట నుండి వచ్చే మాట అది క్రైస్తవులకు, దేవుని నమ్మిన వ్యక్తికి విలువైనటువంటి మాట. అట్టి శుభవచనము మనం పొందుకోవాలి. క్రీస్తు మన కొరకు తన ప్రాణం పెట్టాడు, రక్షించుకున్నాడు. సంఘంలో, సమాజంలో ఆయన మాటకు లోబడుతూ, ఆయన మాట వింటూ, ఆయన ఇచ్చే దీవెన ఈ లోకంలో పొందుకొని దేవుని మహిమపరిచే కుమార్తెగా, కుమారుడిగా, సంఘముగా, సేవకునిగా, సేవకురాలుగా మనందరినీ సిద్ధపరిచి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధమైన యేసే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించడానికి కృపాభాగ్యం ఇచ్చారు. ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని కూడా మీరు దీవించమని, ఆ కుటుంబాలతో ఒక మంచి శుభప్రదమైన శుభవచనం వారికి అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.